నమస్తే అండి, మాది Vijayawada. మా మదర్ అనుకోకుండా అన్కాన్షియస్లోకి వెళ్ళారు. గురకొచ్చి పడిపోయి యూరిన్ పాస్ చేసి. మాకు అప్పుడేం అర్థం కాలేదు ఏం జరిగిందో, ఎందుకంటే తను ఎప్పుడూ హెల్తీగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్. అప్పుడు ఎమ్మటే హాస్పిటల్కి మూవ్ చేసాము. అంటే మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి. ఆయన దగ్గరికి వెళ్ళాక ఎంఆర్ఐ తీశారు. ఎంఆర్ఐలో ఇలా ట్యూమర్ అవ్వచ్చు, లేదంటే కణిత అవ్వచ్చు, we can't justify అమ్మ, నా దగ్గర ఇంక ఇంతకన్నా ట్రీట్మెంట్ ఉండదు, మీరు బెటర్ హాస్పిటల్కి వెళ్ళండి అన్నారు. నూజివీడ్లో మా ఫ్యామిలీ డాక్టర్ తాతయ్యబాబు గారు అని ఉన్నారు. ఆయన్ని అడిగితే Latha super speciality hospital Pramod గారు బెస్ట్ అమ్మ, అక్కడికి వెళ్ళండి, you will get the better treatment అన్నారు. ఎమ్మటే PRAMOD గారి దగ్గరికి వచ్చాము. He treated us very well. ఆ తర్వాత అఖిల్ ప్రియ మేడం, PRAMOD సార్ తర్వాత ఎంఆర్ఐ తీయించారు, కాంట్రాస్ట్ ఎంఆర్ఐ అంట. ఆ ఎంఆర్ఐలో కణితి ఉందండి, అది సర్జరీ కంపల్సరీ, మదర్ క్రిటికల్ స్టేజ్లో ఉన్నారు, more than fifteen days time లేదు ఇంకా అన్నారు. Next to Akhil Priya madam, Sonilal sir very nice, మమ్మల్ని చాలా బాగా ప్రిపేర్ చేశారు సర్జరీకి ముందు. మమ్మీకి సర్జరీ తర్వాత వచ్చే కాంప్లికేషన్స్, సర్జరీలో ఏమన్నా అవుతుందా ఏంటి, ఆవిడ ఏ కండిషన్లో ఉన్నారని నన్ను, నేనే మమ్మీ దగ్గర ఉంటాను, చాలా బాగా ప్రిపేర్ చేసి ధైర్యం చెప్పి సార్ ఆపరేషన్కి తీసుకెళ్లారు. చాలా సక్సెస్ఫుల్గా చేశారు. బై ఛాన్స్ అది ట్యూమర్ కూడా అవ్వలేదు, బయాప్సీకి పంపించడం వల్ల అంతా నార్మల్లేనని అన్నారు. సర్జరీకి ముందు కొంచెం ఉంచొచ్చేమోనమ్మా, చాలా అతుక్కుపోయి ఉంది బ్రెయిన్కి, అలా నా సాయశక్తిలా ప్రయత్నిస్తానన్న సోనీలాల్ సార్ గారు హండ్రెడ్ పర్సెంట్ మొత్తాన్ని తీసేశారు బయటికి. ఇంతకుముందు మమ్మీకి కొంచెం ఒక వన్ మంత్ నుంచి మతిమరుపు ఉంది, అది నిదానంగా ఇదవుతుంది అన్నారు. ఆపరేషన్ తర్వాత కుడి కాలు కుడి చెయ్యి రాకపోవచ్చమ్మా, నువ్వు అన్నిటికీ ప్రిపేర్ అవ్వాలన్న సోనీలాల్ సార్ ఈ రోజున రెండు కూడా చాలా బాగున్నాయి, ఫిజియోథెరపీ మీద వచ్చేస్తాయి అన్నారు. ఆయన కానీ, PRAMOD సార్ కానీ, అఖిల్ ప్రియ మేడం, ఈవెన్ ఐసీయూలో స్టాఫ్, నర్సు, ఆయాలు అందరూ, every one in Latha hospital, they treated us very well. We are very impress with this hospital. And నేను ఇప్పుడు బయటకు వెళ్ళాక చాలామందికి ఏదన్నా అవసరమైతే I will suggest this Latha hospital. And the staff are very very good to us. They treated us very well. Exclusively Soni sir, Pramod sir and Akhil Priya madam. We are very thankful to Latha hospital అండి.